హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి పొద్దున్నే పోయాల్సినది, కానీ ఇప్పుడైతే పోస్తున్నాం అనమాట. ఏంటంటే మా ఆయన ఇప్పుడే వచ్చాడు ఇంటికి. ఇంకా సరేలే మా ఆయనతో ఓపిస్తే చాలా మంచిదని మాకు సెంటిమెంట్ అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మా ఆయనతో మా పిల్లలందరికీ భోగి పండ్లు ఓపిస్తున్నాను. ఇన్నాళ్ళ నుంచి మీ పిల్లలు ఎంతమంది చూపించండి, చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఈ వీడియోలో మా పిల్లలందరూ ఉన్నారు, చూసేయండి.
నాన్న
చిల్లర అన్ని దాంట్లో కోసి కలుపు, దగ్గరగా దిమా రేణిగాలు అన్ని ఇట్లా కలిపేసి అలా అచ్చింతలు అట్లా దూరంగాది దగ్గర తెచ్చాను.
తోటకెళ్ళి
ఫోటోది
పండు తెచ్చింది.
ఇప్పుడు దీంతో ఏం తెలుసు,
రక్కిది.
దాంతోనే ఉంటాయి చూడు. ఇక్కడ చూడు,
రామ్మ, నువ్వు రా.
ఉండు ఉండు, కూర్చోండి కూర్చోండి.
వాళ్ళకి అక్షింతలేనన్నా ఇంకా
అంతేలే, అయ్యేలే, అన్నీ వేసినారులే.
వేసినాలే.
ఇద్దరికి
తీసుకోంగా
అయ్యే నువ్వే అట్ట కాదు, ఇటు చరణ్
నాన్న.
బాయ్.
నువ్వు.
ఉందా లేదా అక్క చెప్పు.
ఏమబ్బా
నా
అన్నీ అన్నీ అన్నాను కదా నిలబడు, గాడిద అన్నాను కదా నిలబడు. తీరా బొట్టు పెట్టేటప్పుడు ఏ అన్నాను కదా బాయి వెనకాల నిలబడు నేనా ఇవతలకి రా.
పన్నెండు.
మీకు రెండు భయమా, నాకు రెండు.
అక్కడ చూడండి ఫోటో.
చరణు.
హాయ్ అని చెప్పండి.
హాయ్.
చరణ్ hi bye. ఒకటే మరి
ఉమ్,
ఓమా, నాకు ఒక్కదానికి ఫోటో చేయవచ్చా?
బాయ్. ఏం కాదులే.
కాదు, పెట్టినా.
ఆ, ఫోటో పైన వస్తే ఫోటో వస్తుంది చూడు,
ఉమ్, ఉమ్,
వచ్చిందా? వీడియో ఎలా అనిపించింది?
ఉమ్.
వీళ్ళంతా మా పిల్లలండి. చాలా మంది చాలా మంది అడుగుతూనే ఉన్నారు మీ పిల్లల్ని చూపించండి చూపించండి అని. ఇప్పుడైతే మొత్తం వీళ్ళంతా మా పిల్లలు అనమాట. చూసారా ఎలా ఉన్నారు అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. వీళ్ళ కోసమే మా కష్టం అంతా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. Bye friends.